Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు వివాహ దినాన్ని, జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. మిమ్మును మీ కుటుంబాలని దేవుడు నిండారుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్య ధ్యానంగా యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చూస్తే, యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. దేవాది దేవుడు మనకు నెమ్మదినివ్వాలని ఆయన ఆశపడుతున్నాడు. అందుకనే పురాతనమైన మార్గాల గురించి తెలుసుకోనండి అనేటువంటి మాటను భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. కొన్నిసార్లు మనం అడగం, దేవుడు అంటున్నాడు మేలు కలిగేటువంటి మార్గం ఏదో అడిగి తెలుసుకోవాలి అని లేఖనంలో సెలవిస్తున్నారు. మాకు అక్కర్లేదండి అని అంటున్నారు. యేసు ప్రభువు మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ ఆయన మార్గాన్ని స్థాపించడానికి వచ్చాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో క్రీస్తు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనది, పరిశుద్ధమైనది అనేటువంటి మాటలు మనం చూస్తాం. యేసయ్య ప్రతిష్ఠించినటువంటి మార్గము, ప్రేమతత్వాన్ని ఆయన బోధించాడు. మతాన్ని స్థాపించడానికో కులాన్ని ఉద్ధరించడానికో యేసు ప్రభు వారి లోకానికి రాలేదు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చెను అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మాటలు వింటున్నటువంటి మనము ప్రభు ఎందుకు వచ్చాడు? ఆయన క్రైస్తవులకే దేవుడు అనుకుంటున్నారు చాలామంది. లేదు లేదు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు యేసు ప్రభు. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు పురాతనమైనటువంటి మార్గం ఏదో అడిగి అందులో నడుచుకొనుడి, అది మీకు మేలును ఇచ్చేటువంటిది. మన జీవితాలు మేలుకరంగా దీవెనకరంగా ఉండాలి అంటే ప్రభువు మార్గాల్లో మనం నడవాలి, దేవుని ఉపదేశాలు అంగీకరించి నడవాలి. చాలాసార్లు మన ఇష్టం వచ్చినట్లుగా మనం నడుస్తూ ఉన్నాం. ఆదికాండంలో ఆరో అధ్యాయంలో దేవుని వాక్యం ఒక మాట సెలవిస్తుంది, నరులు తమ మార్గమును చెరిపివేసుకున్నారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు జీవిస్తూ, ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు నడుచుకుంటూ తమ మార్గాలను చెరిపివేసుకుంటున్నారు. తల్లిదండ్రుల మాట విననటువంటి వారుగా ఈనాడు అనేక మంది యవనస్తులను చూస్తాం. తల్లిదండ్రులు క్షోభ పెడుతూ, తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతూ, వారికి ఇష్టానుసారంగా జీవిస్తూ తమ మార్గాల్ని చెడిపివేసుకున్నటువంటి యవనస్తులు, యవనస్తురాండ్రు మనకు కనబడుతూ ఉన్నారు ఈనాటి దినాల్లో.
చాలా తెలివైనటువంటి వారును అనుకుని చెప్పుకుంటూ ఉన్నారు, కానీ వారు మోసగించబడుతూ ఉన్నారు, మోసంలో చిక్కుకుంటూ ఉన్నారు, విషయాలు గమనించలేకపోతారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన మార్గాల్లో నడిచేటువంటి వారికి మేలు, దీవెన, ఆశీర్వాదం ఉంది. ప్రభు మార్గంలో నువ్వు నడవగలుగుతున్నావా? దేవుని యొక్క ఉపదేశాన్ని నువ్వు అంగీకరించగలుగుతున్నావా? ప్రభు చెప్పేటువంటి బోధను నువ్వు త్రోసివేస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో దేవుని మార్గాల్లో నువ్వు నడిచినప్పుడు నీ జీవితము మేలుతో తృప్తిపరచబడుతుంది, నీ జీవితము దీవెనతో తృప్తిపరచబడుతుంది, నీ జీవితము ఆశీర్వదించబడుతుంది. దేవుని యొక్క మార్గాల్లో నువ్వు నడిచినప్పుడు ఆయన ప్రేమను గురించి బోధించాడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించండి అని ప్రభువు సెలవిచ్చాడు. నేను మిమ్మల్ని ఏ రీతిగా ప్రేమించానో మీరు ఒకరిని ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించండి అని ప్రభు చెప్పాడు. పరిశుద్ధ గ్రంథము మనం ఎలా జీవించాలో అనేటువంటి విషయాల్ని తెలియచేస్తుంది. మనము మన కుటుంబస్తులతో ఎలా జీవించాలో, తల్లిదండ్రులని ఎలా గౌరవించాలో, భర్త భార్య ఎడల ఎలా జీవించాలో, భార్య భర్త ఎడల ఎలా జీవించాలో, బిడ్డలు తల్లిదండ్రుల ఎడల ఎలా జీవించాలో ఉపదేశించేటువంటి గ్రంథం. ఇరుగు పొరుగు వారి ఎడల ఎలా జీవించాలో తెలియచేసేటువంటి గ్రంథం. అందుకనే నువ్వు దేవుని మార్గములను అనుసరించి నడుస్తున్నప్పుడు నీ యొక్క త్రోవలు వర్ధిల్లుతాయి, దీవెనకరంగా నీవు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆయన మార్గాల్లో నువ్వు నడవగలుగుతున్నావా? అడిగి తెలుసుకో. నీకు తెలియనప్పుడు ప్రభువుని గురించి కొన్ని విషయాలు అడిగినప్పుడు దేవుని సేవకులు తెలియచేస్తారు. తద్వారా నీవు దీవెననుతావు, తద్వారా నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది నా జీవితం అని నువ్వు వాపోతున్నావేమో, నువ్వు ఆచారాలను వెంబడిస్తూ నడుస్తున్నావేమో. లేదు లేదు, దేవుని వాక్యమును అనుసరించి నువ్వు నడిచినప్పుడు, ఆయన కట్టడలను అనుసరించి నువ్వు నడిచినప్పుడు దేవుని కృపలో నువ్వు వర్ధి వర్ధిల్లుతావు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రభువుకి మన హృదయాలు అప్పగించుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభువా. నీ మార్గములను గూర్చి మాకు ఉపదేశించే దేవుడుగా మీరున్నందుకు నీకు స్తోత్రాలు. నీ మార్గాలను మేము అడిగి తెలుసుకుని దానిలో నడుచున్నట్లుగా నీ కృపచేత బలపరచండి. నీ ప్రియ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తా ఉన్నాం. బిడ్డలను దీవించండి. ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలతో నీ బిడ్డలను నింపి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.